చెరువులను చెరబట్టారని తెలిస్తే చాలు బుల్డోజర్ కమింగ్ అన్నట్టుగా దూకుడు చూపించారు హైడ్రా అధికారులు. అయితే స్టే తెచ్చుకునే లోపు బుల్డోజర్ బిల్డింగ్లను పడగొట్టేసింది. నిన్నటి వరకు పాత ఇళ్లను, అపార్ట్మెంట్లను, విల్లాలను ఎడాపెడా కూల్చేశారు. అన్ని పడగొట్టేశాక ఇప్పుడు కీలక ప్రకటన చేశారు హైడ్రా కమిషనర్. దీంతో ఇక నుంచి హైడ్రా బుల్డోజర్ల స్పీడ్ తగ్గబోతోందా అన్న చర్చ జరుగుతోంది.
గత కొంతకాలంగా అక్రమ నిర్మాణాలపై హైడ్రా వరుసగా కొరడ జలిపిస్తోంది. ఓవైపు హైడ్రా పనితీరుపై ప్రశంసల జల్లు కురుస్తున్నా, మరోవైపు ఉన్న పళంగా భవనాలను కూల్చివేస్తుండటంపై తీవ్ర విమర్శలు వెల్లువెత్తాయి. వివిధ ప్రాంతాల్లో బఫర్ జోన్లలో నిర్మించి ఉన్న ఇళ్లలో కొందరు పేద మధ్యతరగతి ప్రజలు నివాసముంటున్నారు. అయితే హైడ్రా కూల్చివేతలతో రోడ్డున పడాల్సి వస్తుందని, ఈ విషయంలో పునరాలోచించాలని డిమాండ్లు రావడంతో అక్రమ కట్టడాల కూల్చివేతపై హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ వివరణ ఇచ్చారు. ప్రస్తుతం నిర్మాణ దశలో ఉంటే మాత్రం కూల్చేస్తామని రంగనాథ్ స్పష్టం చేశారు. ఎఫ్టీఎల్ బఫర్ జోన్ పరిధిలో ఇప్పటికే నిర్మించిన ఇళ్లలో నివాసం ఉంటే వాటిని కూల్చబోమని హైడ్రా కమిషనర్ రంగనాథ్ తెలిపారు. ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో కొత్త నిర్మాణాలను మాత్రమే కూలుస్తున్నామన్నారు. అలాగే ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో స్థలాలు, ఇల్లు కొనుగోలు చేయొద్దని సూచించారు. ఎలాంటి అనుమానాలున్నా వెంటనే హెచ్ఎండిఏను సంప్రదించాలన్నారు. హైడ్రా తాజా నిర్ణయంపై రకరకాల చర్చలు సాగుతున్నాయి. హైడ్రా వెనక్కి తగ్గిందా అన్న అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే ఇటీవల ప్రజలు దశాబ్ద కాలంగా నివాసముంటున్న ఇళ్లను కూడా హైడ్రా బుల్డోజర్ కూలగొట్టింది. అక్రమ నిర్మాణాలపై ఫిర్యాదు వచ్చిన రోజే హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఆ నిర్మాణాలను పరిశీలించడం, మరునాడే బుల్డోజర్ వెళ్లి కూల్చివేయడం జరిగింది. కోర్టు నోటీసులు తెచ్చుకునేలోగా ఇళ్లను పడగొట్టేశారు. నోటీసులు ఇవ్వకుండా, కనీసం ఇంట్లోని సామాను తీసుకునే సమయం ఇవ్వకుండా ఇళ్లు కూల్చివేశారని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇంత జరిగాక కేవలం నిర్మాణంలో ఉన్న భవనాలను మాత్రమే కూల్చివేస్తామని ప్రకటించారు. ఈ నిర్ణయం ముందే తీసుకుని ఉంటే తమ ఇళ్లు తమకు దక్కేవన్నారు.
మాది మీ తప్పు అంటే కోర్టు రిపోర్ట్ ఇమ్మనండి. ఇప్పుడు ఎవరితో కనీసం మాకు మాట అయినా ఆడించకుండా మేము రూపాయి రూపాయి కూడబెట్టుకుని బంగారం అమ్మి స్థలాలు అమ్మి ఇక్కడ ఇల్లు కట్టుకున్నామండి.
బఫర్ జోన్ ఎఫ్టీఎల్లో నిర్మాణాలు చేపట్టడం ఎంత తప్పో వాటిని అనుమతించిన వాళ్లది అంతకన్నా నేరమనే చర్చ ఇప్పటికే జోరందుకుంది. ఆ దిశగా హైడ్రా పలువురు అధికారుల జాబితాను తయారు చేసింది.
ఒక డిపార్ట్మెంట్ వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు, ఇంకో డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి కూల్చేస్తున్నారు. మరి మొత్తం మీద లాస్ అయిపోయేది సామాన్య ప్రజానీకం లాస్ అవుతున్నారు.
మరోవైపు కూల్చివేతల్లో బడాబాబుల బిల్డింగులు కూడా ఉన్నాయి. అధికార ప్రతిపక్ష పార్టీలకు చెందిన వారికి కూడా నోటీసులు వెళ్లాయి. ఇంత హడావిడి జరిగిన తర్వాత ఈ డెసిషన్ తీసుకోవడం ఏంటి? హైడ్రాపై ఒత్తిడి వచ్చిందా? పేదల విషయంలో మానవీయ కోణంలో ఆలోచించి ఈ నిర్ణయం తీసుకుంటే ఇటీవల నివాస ఇళ్లను కూల్చేసినందుకు బాధితులకు నష్టపరిహారం చెల్లిస్తారా? ఇదే ఇప్పుడు బాధితులను తొలిచేస్తున్న ప్రశ్నలు. చూడాలి, నిర్మాణాలకు పర్మిషన్ ఇచ్చిన వారి విషయంలో, అక్రమ నిర్మాణాల కూల్చివేత విషయంలో ఇక నుంచి హైడ్రా యాక్షన్ ఎలా ఉంటుందో.